శ్రమలయందైనను నా స్తుతి కీర్తనకు ఆధారము నీవే, సంతోషమందైనా. అవును, నీ పక్కనున్న వారు సంతోషంగా కావచ్చు బిడ్డ, నీవు శ్రమలో నలిగిపోతున్న కావచ్చు. నీకు ఎలా సంతోషము? యేసుతోనే సంతోషము, ఆయనతో సహవాసంలోనే సంతోషము. మనుషుల దిక్కు చూడకు, ఆయన వైపు చూడు బిడ్డ. ఆయన నీకు సంతోషాన్ని ఇచ్చేవాడు. ఆయన అన్నాడు, ఇదిగో మీరు సంతోషంగా ఉండాలని నా సంతోషాన్ని మీ కొరకు అర్పించుకుంటున్నాను అన్నాడు. అర్పించుకున్న ప్రభువా, నా క్రియలను బట్టి సంతోషం పోయింది, నా పద్ధతులను బట్టి సంతోషం నాకు దూరమైంది ప్రభువా. ఇదిగో నీ సంతోషం నాకు కావాలయ్యా, నీ కనికరం నాకు కావాలి, నీ అభిషేకం నాకు కావాలయ్యా, ఆ మొదటి ప్రార్థన జీవితం నాకు కావాలయ్యా. మొదట్లో ఆసక్తిగా నిన్ను ఆరాధించానయ్యా, నా మనసు ఖరాబైందయ్యా, నా మనసు వారిని వీరిని బట్టి కయీను ఆత్మలాగా అయిపోయిందయ్యా, నన్ను క్షమించండి. ఆరాధించే స్థలంలో కూడా నిన్ను మనసారా ఆరాధించకుండా నా మనసు డిస్టర్బ్ అవుతుంది, నన్ను క్షమించండి యేసయ్యా. అడుగుతావు, ప్రభు నన్ను క్షమించండి అయ్యా, నన్ను బలపరచండి ఆయన, నీ రక్తములో కడగండి అయ్యా, నీ సన్నిధి నాకు కావాలా, నీ అభిషేకం నాకు కావాలయ్యా, నీ కృపచేత నింపండి, నీ ఆత్మ సహాయం నాకు కావాలయ్యా. ఎబినేజరే, ఎబినేజరే, ఇంతవరకు ఆదుకున్నావే. ఈ క్షణం వరకు, ఇప్పటి వరకు తండ్రి ఆదుకున్నది నీవే తండ్రి. నా బంధువులు ఆదుకోలా, నా స్నేహితులు ఎవ్వరు ఆదుకోలేదయ్యా, ఇంతవరకు ఆదుకున్నావే. పూర్ణ మనసుతో ఆరాధింతు, పూర్ణ బలముతో ప్రేమించేదన్. ఆరాధన, ఆరాధన. అందరు బ్రదర్స్ అండ్ సిస్టర్స్, జీవగల దేవుణ్ణి ఆరాధన, ఆరాధన, ప్రేమించేదన్, అధికముగా ఆరాధింతు, ఆసక్తితో ప్రేమించేదన్,
అధికముగా
ఆరాధింతు, ఆసక్తితో నిన్ను పూర్ణ మనసుతో ఆరాధింతు,
నిన్ను పూర్ణ బలముతో
ప్రేమించేదన్. ఆరాధన, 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 ఆరాధన మనసారా
ఆరాధన, ఆరాధన,
ఓ రబదరలల.
ఆరాధన.